నెమలి కూర అంటూ యూట్యూబ్ వీడియో చేసిన ఆ ప్రణయ్ ఇంటి నుండి నాన్ వెజ్ కర్రీని స్వాధీనం చేసుకున్నట్లు ఫారెస్ట్ అధికారులు తెలిపారు అది ఏ మాంసమో చెప్పారు అతడి పొలం వద్ద కోడిగీకలు గుర్తించినట్లు వెల్లడించారు ఒకవేళ అది నెమలి మాంసం కాకుంటే యూట్యూబ్ లో తప్పుడు సమాచారం పెడుతున్నందుకు అతన్ని చీటింగ్ కేసు కింద పోలీసులకు అప్పగిస్తామని అధికారులు వెల్లడించారు సమాచారం మేరకు మేము కొండం ప్రణయ్ కుమార్ సన్నప్ప జనార్దన్ విలేజ్ ఏమో తెంగళ్ళపల్లి సమాచారం మేరకు మా ఆఫీసర్ మా శిక్షణ ఆఫీసర్ వెళ్ళి మాకు సమాచారం వచ్చింది ఇట్లా మేక మాసం మన మాసం తోటి యూట్యూబ్ యూజ్ చేస్తున్నాడు అనేసి అక్కడికి వెళ్ళి చూడగా అతని పొలంలో మన కోడి ఊర్లు వాళ్ళ ఇంట్లో స్వాధీనం చేసుకున్న చికెన్ కర్రీ ఉంది చికెన్ కర్రీతో ఉన్న గిన్నెను తీసుకొని వచ్చి అతని మీద మేము ప్యూఆర్ ఇష్యూ చేయాలని ఫర్దర్ అది టెస్ట్కి పంపించాలి అది ఏం మాంసం అనేది నెమలి మాసమో ఇది అనేసి టెస్ట్కి పంపిస్తాం ల్యాబ్కి పంపిస్తాం ల్యాబ్కి పంపించిన తర్వాత ఇది ఒకవేళ ఇది కాకపోతే ఇక్కడ ప్రజెంట్ మాత్రం కోడి ఉన్నాయి కదా ఈ చెట్టింగ్ కేసు కింద మేము పోలీసులకు మాత్రం అప్పగిస్తాం ఇప్పుడు ఆయన స్పాట్లో దొరికింది కాబట్టి ఇదైతే మేము పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం ఆయన ఫోన్లో అవన్నీ చూసి ఏమేమి ఉన్నాయి ఇంతకు ముందు ఏమైనా చేసిండా మరి నేర ఆరోపణలు ఉన్నాయా అన్నట్టు తెలుస్తున్నాయి అన్నట్టు నేమలి కానీ ఇది కానీ అడవి పంది మాంసం అని కానీ ఆయన అట్లాంటివి ఆయనకి ఒక పిచ్చో ఏందో మరి కానీ విధంగా చేస్తున్నాడు ఆ రికార్డు ఆయనని తీసుకుంటాం ఆయన మొబైల్లో ఏమేమి అనేది యూట్యూబ్ ఛానల్ క్యాన్సిల్ చేపిస్తాం అతన్ని వివర్ కోసం చేస్తున్నాడు కానీ అట్లాంటివి ఇది నేషనల్ బర్డ్ కదా మనది నెమలి జాతీయ పక్షి కదా అందుకనేసి ఆయన దేని గురించి అట్లా చేస్తున్నానని ఆయన విచారించి ఫర్దర్ కేసు మనం ఇది చేస్తాం తర్వాత మీకు అధికారి ఇది రిపోర్ట్ ఇస్తాం